మనకు గృహం నిర్మించుకున్న తర్వాత ఏ వైపు పెరిగింది, ఏ వైపు తగ్గింది, అసలు ఈ దిక్కులను మనం ఎలా నిర్ధారించుకోవాలి, అష్టదిక్పాలకులను మనం ఎలా గుర్తుంచుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. అందులో ప్రధానమైనది ప్రతి దిక్కును కూడా ఆ వైపు ఉన్న మొత్తము పొడవుని మూడు భాగాలుగా విభజించుకోవాల్సి ఉంటుంది. కొందరు దీన్ని తొమ్మిది భాగాలుగా విభజించి ప్రతి మూడు భాగాలను ఒక భాగంగా పరిగణిస్తారు. మొదట మూడు భాగాలుగా విభజించిన సమయంలో తూర్పు వైపు మధ్యలో ఉండే భాగాన్ని ఇంద్రస్థానము అంటారు. అలాగే ఈ కుడివైపు ఉన్న భాగాన్ని ఆగ్నేయము. ఆ తర్వాత దక్షిణ భాగంలో మూడు భాగాలుగా నిర్ధారించిన తర్వాత ఆ మొదటి భాగాన్ని దక్షిణ ఆగ్నేయము అని, ఆ మధ్యస్థానాన్ని యమస్థానము అని, ఆ తర్వాత చివరిగా వచ్చిన దాన్ని దక్షిణ నైరుతి అని నిర్ధారిస్తారు.